దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 30వ తేదీ జనవరి మాసం అయిపోతుంది కదా. పండుగలు చేసుకుందాం, అన్నీ చేసుకుందాం, అంతటా వెళ్ళొచ్చాం. దేవుడు తన ఉద్దేశములు గొప్పవని, తన ప్రణాళికలు గొప్పవని, ఆయన చేతిలో మన కాలగతులు ఉన్నాయని ఈరోజు అటువంటి వాక్యము వాగ్దానంగా మనం నేర్చుకుంటున్నాం. విస్తారముగా ప్రేమించెను గనుక విస్తారమైన పాపములు క్షమించబడెను. విస్తారముగా ప్రేమించెను గనుక విస్తారమైన పాపములు క్షమించబడెను. లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనం పూర్తి వచనము. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో చెప్పాను. ఇక్కడ మనం చూడగలుగుతున్నాం పాపాత్మురాలైన స్త్రీ అనే టైటిల్ మనందరికీ తెలిసిన వాక్య ధ్యానమే. అయితే ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ మనం చూసి నేర్చుకుంటే, New Living Translation, Luke chapter 7 verses 47. I tell you, నేను నీకు చెప్తున్నాను, her sins and they are many have been forgiven. అవును, ఆమె పాపములు విస్తారమై ఉన్నవి, కానీ అవి క్షమించబడి ఉన్నవి. So she has shown me much love. ఎందుబట్టి? ఆమె నన్ను అంతగా ప్రేమించింది కనుక. But a person who is forgiven little shows only little love. అయితే ఎవరైతే కొంచెం ప్రేమ చూపిస్తారో వారికి కొంచెంగా, అంటే ఇక్కడ ఒక ఈక్వేషన్ మనం నేర్చుకోగలుగుతున్నాం. ఇప్పుడు విస్తారమైన ప్రేమ, విస్తారమైన క్షమాపణ ఎలా నేర్చుకోవచ్చు ఈ వాక్య ధ్యానము? అసలు ఈ వాక్య ధ్యానము నేర్చుకోవడం వల్ల ఏంటి? చాలా విషయాల్లో మనము అనేక మందిని ప్రేమిస్తున్నాం అంటున్నాం, కరెక్ట్. ఈరోజు ప్రేమకి అర్థం మారిపోయింది. మనం చూడగలుగుతున్నాం సోషల్ మీడియా. ఎందుకు మళ్ళా మనకు అవసరమా? అది కాదు. మరి ప్రేమ అంటే ప్రేమ ఇస్తున్నాను, ప్రేమిస్తున్నాను కనుక క్షమాపణ ఇస్తున్నాను, క్షమిస్తున్నాను, దీవెన ఇస్తున్నాను, దీవిస్తున్నాను. ఈ మూడు ఇంటర్లింక్డ్. ఎలాగ ఇంటర్లింక్డ్? మనము చాలా మందిని ప్రేమిస్తున్నాం, కరెక్ట్, ఖచ్చితంగా ప్రేమిస్తున్నాం. కానీ ఈ ప్రేమలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే మనము అనుకున్నట్లుగా ఎదుటి వాళ్ళు మన ఊహలో ఆ ఫ్రేమ్లో వారిని పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఏ రోజునైతే వాళ్ళు ఆ ఫ్రేమ్లో ఇమడరో, ఆ ఫ్రేమ్లో వాళ్ళు సెట్ కారో, మనము వాళ్ళని ఒకటే ప్రేమ, రెండవది పగ అని కాదు, ఖచ్చితంగా లవ్, హేట్, ద్వేషం. ఈ ద్వేషం అనేది ఎప్పుడు వస్తుంది? మనం వారిని ప్రేమించినప్పుడు, వారు ఆ విధంగా మనల్ని తిరిగి ప్రేమను ఇవ్వకపోతే. కనుక ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకునేదిగా మనం చూస్తున్నాం, కానీ కాదు.
ప్రేమ ఇచ్చిపుచ్చుకునేది కాదు, క్షమాపణ ఇచ్చిపుచ్చుకునేది కాదు, దీవెన ఇచ్చిపుచ్చుకునేవి కాదు. ఇవి వన్ సైడెడ్, వన్ వే. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునేది, కానీ ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకునేది కాదు. చాలా విషయాల్లో మనము ఈ ప్రేమని పొందుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాం. కానీ నువ్వు ప్రేమని సంపాదించుకోవడానికి ఏ రోజునైతే ప్రయాసపడతావో అది నీకు దక్కదు. ఏ రోజునైతే నువ్వు ప్రేమని ఇవ్వడానికి దేవుడు నిన్ను పిలిచాడు, అర్థం ఏంటంటే నీవు పొందుకోవడానికి ప్రయాసపడేది జీతం అవుతుంది, నీవు ఇవ్వడానికి ప్రయాసపడేది అది నీకు రుణముగా ఎంచబడుతుంది. అర్థం ఏంటంటే నీవు ఇస్తున్నావు, ఇచ్చేవాడిగా ఉన్నావు, దీవెన ఇచ్చేవాడిగా ఉన్నావు, క్షమాపణ ఇచ్చేవాడిగా ఉన్నావు, ప్రేమని ఇచ్చేవాడిగా ఉన్నావు. అంటే 10 మందికి నువ్వు పెట్టేవాడిగా ఉన్నావు, 10 మందికి నువ్వు పంచేవాడిగా ఉన్నావు, 10 మంది కోసం నువ్వు నిలబడేవాడిగా ఉన్నావు. కనుక ఇంకా ఈక్వేషన్ నేర్చుకోవాలంటే అక్కడ ఈ యొక్క సీమోను వాళ్ళ ఇంటికి యేసుక్రీస్తు ప్రభుల వారిని అక్కడ ఆతిథ్యానికి పిలిచినట్లు మనం చూస్తున్నాం. అయితే పాపాత్మురాలైన స్త్రీ వచ్చినప్పుడు ఈమె పాపాత్మురాలు కదా అని తన హృదయంలో అనుకుంటున్న కాంటెక్స్ట్ ఆ సందర్భంలో ఈ వచనము మన యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పినట్లు చూస్తున్నాం. ఎలాగా మనకి ఈ రోజున ఈ ప్రాక్టికల్ లైఫ్ లో ఎలా అప్లై చేసుకోవాలి? మొట్టమొదట యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం, మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల. అంటే చాలాసార్లు కప్పుకొనడం, ఒప్పుకొనడం. కనుక తన పాపముల నిమిత్తము పరిహారం నొందినవాడు ధన్యుడు, తన అతిక్రమములను ఒప్పుకున్నవాడు ధన్యుడు అని చెప్పబడుతుంది వాక్యం. అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైతే కప్పుకోవడము, సరిపెట్టుకోవడము, సరిదిద్దుకోవడం, చాలా విషయాల్లో మనము ఒప్పుకునే కంటే కప్పుకోవడానికే ఇష్టపడతాం. కారణము ఇన్సల్ట్ అయిపోతామని మనుషుల ముందు. కనుక దేవుని వాక్యం పదే పదే చెప్తుంది, మనిషిని లక్ష్య పెట్టుటకు వాడు ఏ పాటి వాడు. ఏ రోజునైతే మనుషుల ముందు మనము తలదించుకోవడానికి ఇష్టపడమో అది కప్పుకోవడం అవుతుంది. కనుక వాదించడానికి వెళ్తాం, నేనేం తప్పు చేయలేదు తెలుసా అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తను ఏ పాపం చేశాడని ఒప్పుకున్నాడు, తలదించుకుని ఆయన ప్రాణం పెట్టాడు. అంటే ఆ ప్రాణము పెట్టిన ప్రేమ is equal to త్యాగభరితమైన ప్రేమ. అంటే ఎప్పుడు ప్రేమ is equal to త్యాగమయ్యేది ప్రేమ. అంటే నీకు సమస్తము సమకూరుస్తుంది, కానీ అటువైపు పార్టీ ఒట్టి చేతులతో ఉండిపోతుంది. ప్రేమ అనేది అది ఇచ్చేసింది, తిరిగి తీసుకోదు, తిరిగి పొందుకోవడానికి ప్రయాసపడదు. కారణం ఏంటంటే ఇచ్చేదే. ఎలా చెప్పొచ్చు? విస్తారమైన పాపములు, అవును కదా, విస్తారమైన ప్రేమ. అంటే ఈ యొక్క ధర్మశాస్త్రము అనే కంటే, పరిశుద్ధ గ్రంథము అనే కంటే, మనము మన జీవితాల్లో ఆలోచన చేస్తే మన హృదయంలో కొన్ని నియమాలు ఉన్నాయి.
ఆదరణ కోరుకుంటాం మనకి తెలియకుండా, మనకి తెలియకుండా ప్రేమను పొందుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాం. మనకి తెలియకుండా 10 మంది మనల్ని గుర్తించాలని ఆశపడుతూ ఉంటాం. మనకి తెలియకుండా అందరూ మనతో మంచిగా మనం ఉన్నట్లుగా ఉంటాం. మరి దీన్ని ఏమంటాం అంటే ఈ యొక్క గోల్డెన్ రూల్ ఏమని చెప్తుంది పరిశుద్ధ గ్రంథము? మత్తయి సువార్త 7వ అధ్యాయం 12వ వచనం, మీరు మనుష్యుల నుండి ఏమి చేయాలని ఆశపడుతున్నారో మీరు వారికి అలాగు చేయండి. అంటే ఒక గోల్డెన్ రూల్ ఏంటంటే యూనివర్సల్ ట్రూత్, మీరు ఏది విత్తుతారో అదే పంటను కోసుకుంటారు. ఎప్పుడైతే నువ్వు ప్రేమ అనే విత్తనం విత్తుతున్నావో ఆ పంట క్షమాపణ అనే పంట నీకు వస్తుంది. ఎప్పుడైతే నీవు క్షమించబడతావో ఈ ప్రేమను బట్టి నీవు దీవించబడుతున్నావు. అంటే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడడం వల్ల ప్రేమ సమస్త దోషములను కప్పును. ప్రేమకి మించినది లేదు. కనుక ప్రేమ అన్న వెంటనే మనము ఈ యవనస్తుల ప్రేమని ఆలోచిస్తున్నాం, భార్యాభర్తల ప్రేమని ఆలోచిస్తున్నాం, తల్లిదండ్రుల ప్రేమని ఆలోచిస్తున్నాం. అవన్నీ ఈ లోకపు ప్రేమలు. మరి దేవుని ప్రేమ అగాపే ప్రేమ. అర్థం ఏంటంటే నీవు ప్రేమలో ఎప్పుడైతే పొడుగు, ఎత్తు, లోతు, వెడల్పు నేర్చుకుంటావో నువ్వేమవుతావంటే మొట్టమొదట మౌనంగా ఉంటావు. కారణము, నీకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించావు కనుక దేవుని ప్రేమ నుండి నన్ను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను దరిద్రమైనను వస్త్రహీనతే అని చెప్పి ఎప్పుడైతే లోకాన్ని నేను పెంటగయించాను నీ కోసమే, నీ ప్రేమ కోసమే, నా మట్టుకై బ్రతుకుట క్రీస్తే చావైనమే. అంటే నీ జీవితంలో, నీ హృదయంలో నువ్వు కృంగిపోయినా విరిగిపోయినా దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, నాకు అన్యాయం జరగదు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఊరంతా చెప్తుంది, ఎరుబాగులోడా నీకు అన్యాయం జరుగుతుందిరా, ఎరుబాగులోడా నీకు బుద్ధి లేదురా, నీకు జ్ఞానం లేదురా, నువ్వు మోసపోతున్నావు. మరి ఆయన మోసపోయాడు కదా, నమ్మి మోసపోయాడు కదా. ఇలా చెప్తే ఎవరు అంగీకరిస్తారు? అంటే ప్రేమ అనేది, పగ అనేది, ఆయన నన్ను ప్రేమిస్తారు. నో నో నో, నీవు నన్ను ప్రేమించకపోయినను నేను నిన్ను ప్రేమించి తిని, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నేను నీకు బిరుదుని. ఈరోజు దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆయనని ఆరాధించే వారికి, అంటే మేలు చేసేవారికి, కీడు చేసేవారికి, మంచి వారికి, చెడ్డవారికి కూడా నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడే, సూర్యుడు వెలుగునిస్తున్నాడే. మనకంటే ఎక్కువ వారికి. మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోక రీతిని చూస్తే ఈ లోకస్తులు దైవ కుమారుల కంటే యుక్తి కలిగి ఉన్నారు. మరి వాళ్ళకి అన్ని సమకూరుతుంది. No no no, you never ever expect or calculate the love of God in your senses. మనకి తెలిసిన జ్ఞానాన్ని బట్టి దేవుని ప్రేమను మనము లెక్క కట్టకూడదు. దేవుని ప్రేమని దేంట్లో చూడాలని ఇష్టపడుతున్నావు? నీ ఆస్తిపాస్తుల్లోనా, కాదు. నీ చుట్టూ ఉన్న ప్రజల్లోనా? కాదు. నీకు కలుగుతున్న కష్టాలు బట్టి కాదు. దేవుని ప్రేమ ఒక్కటే. ఏంటో తెలుసా? నీ అంతరంగంలో ఇంకా ప్రేమగా, ఇంకా ప్రేమగా. కారణము ఆమె విస్తారంగా ప్రేమ కాదు, ఆమె విస్తారముగా క్షమించబడింది. ప్రభువా, నీవు నన్ను ఎంతగా క్షమించావా, ఎంత ఘోర పాపినా నేను అని రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో పౌలు, ఇంత ఘోర పాప నేను చేయవలన మంచి చేయడం మాని చెడు చేస్తున్నాను. అంటే మన జీవితంలో ఎప్పుడైతే మన హృదయంలోకి మనం తొంగి చూసుకుంటామో అక్కడ నీకేం కనబడుతుంది? నువ్వు కనబడుతున్నావా? కాదు, వ్యర్థం సుమా. లేకపోతే నువ్వు ప్రేమించిన వాళ్ళు కనబడుతున్నారా? వ్యర్థం సుమా. ఎప్పుడైతే నీ హృదయంలో దేవుడు ఉంటాడో అక్కడ ప్రేమ ఉంటుంది. అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు కనుక ఆ హృదయంలో ప్రేమ ఉంటుంది. విస్తారముగా క్షమించబడ్డము అంటే అర్థం ఏంటంటే విస్తారంగా. ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తున్నావో, ఒక యోసేపు స్టోరీ ఉంటుంది, తన అన్నదమ్ములను క్షమించాడు. ఒక దావీదు స్టోరీ ఉంటుంది, క్షమించాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏ రోజునైతే మోషే ద్రోహులారా అన్నాడో క్షమించు అంటే దేవుడు చెప్పాడు, మిక్కిలి సాత్వికుడు. అంటే నీవు నేను క్షమించడానికి అంటే యేసు క్రీస్తు ప్రభువులు వారు విధేయత ఎలా చూపించారు? ఆయన అంతగా ఈ లోకం ఆయనకి చెడు చేస్తున్నా యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక ఇది క్షమించు. అంటే తెలియకనే చేస్తున్నారు. చాలాసార్లు తెలియదు కదండి, నేను అలా అనుకుంటూ ఉంటాను, అయ్యో వీళ్ళకి ఎప్పుడు తెలుసుకుంటారో. ఆ లోకం ఒకవేళ ఎవరిని వారు ఆ విధంగా చేస్తున్నారు, అసలు మేమేం చేస్తున్నాం అనేది అవగాహన రాదు. అది అంటే ప్రేమ అనేది అవగాహన కలిగి ఉండేది. ప్రేమ లేని చోట కలిసి ఉండలేము. ఏ రోజునైతే నీవు ప్రేమ కలిగి ఉంటావో దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. లోయలు వస్తాయి, అగాధాలు వస్తాయి. కనుక చెప్పబడుతుంది, మెట్టలు తత్తరిల్లను, పర్వతములు తొలగి నా కృప అంటే కృప విస్తరింపబడుతూ ఉంటుంది. నీవు ప్రేమలో నలిగిపోతూ ఉంటావు, కుమిలిపోతూ ఉంటావు. కనుక ఇక్కడ దేవుని వాక్యం మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయను. ఎలాగా? అపరాధము విస్తరించుట వలన ధర్మశాస్త్రం ప్రవేశించింది. అయితే పాపము మరణమును ఆధారం చేసుకుని ఎలాగు రోగాలు వచ్చినాయో, ఎలాగు కృషించిపోయామో, అన్యాయం అయిపోయామో, నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా అనగా దేవుణ్ణి నమ్ముట ద్వారా కృప మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా ఏలు నిమిత్తం. అంటే యేసు క్రీస్తునందు మనకి రక్షణ కలుగుటకు పాపం ఎక్కడ విస్తరించినో కృప అక్కడ విస్తరించు.
అంటే నీవు పాపము చేస్తున్న మరుక్షణము the plan of redemption, విమోచనకర్తగా నీ పాపముల నిమిత్తము ఆయన నలగగొట్టబడి, నీ పాపముల నిమిత్తము ఆయన కృంగిపోయి, అదేంటండి నా పాపం కాదండి, అది నీ వ్యక్తిత్వానికి సూచన, అది నీ వ్యక్తిగత అవగాహనకి సూచన, నీ వ్యక్తిత్వ మనోవికాసానికి సూచన. The moment you comes to know the knowledge of the sin, నీవు పాపము అంటే ఏదో ఎరగడమే నీ. కనుక పాపము మీద అవగాహన లేనంత కాలము ఈ లోకము నీకు చెడ్డగా కనబడుతుంది. ఏ రోజునైతే నీకు పాపము మీద అవగాహన కలుగుతుంది, నీవు చెడ్డవాడిగా కనబడుతుంది. ఎప్పుడైతే నీవు చెడ్డవాడిగా నీవు గ్రహించగలుగుతున్నావో దేవుడు మంచివాడిగా కనబడతాడు. అప్పుడు దేవుణ్ణి బట్టి నీవు విరిగి నలిగిన ఆత్మ. అదేంటండి నిత్యం? అవునండి, ఈ లోకం పాపముతో ఉన్న, పాపం ఏలుతున్న ఈ లోకంలో పాప సహితుల్లోంచి పాపరహితుడు రావడము కనుక ఒక్కడు లేడు, నీతిమంతుడు లేడు, మనమందరము పాపము చేసి కనుక ఇక్కడ పేతురు గారు రాస్తూ ప్రేమ అనేక పాపములను కప్పును కనుక ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ. ఎప్పుడైతే మనము మిక్కుటమైన ప్రేమను చూపిస్తామో ప్రేమ అమర్యాదగా నడుచుకుంది, ప్రేమ కలహాన్ని లేపదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ తొందరపడదు. ఆ ప్రేమ నీలో ఉన్నప్పుడు ఎదుటి వారిని క్షమిస్తావు. ఇప్పుడు చెప్పిన, ఎప్పుడైతే క్షమిస్తావో ఆ విగ్రహం నీలో ఉండదు, నిగ్రహం వస్తుంది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. లేకపోతే వాడు నీకు విగ్రహంగా తయారవుతాడు, బీపీలు షుగర్లు వస్తాయి, లైట్ లేలవయ్యా చూడదే దిల్పే మతలో. ఏ రోజునైతే నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావో, ఎప్పుడైతే ప్రశాంతంగా నువ్వు పెట్టుకుంటావో, ఎదుటోడు ఎప్పుడు చెడు చేస్తూనే ఉంటాడు, ఫిక్స్ అయిపో. కానీ నీవు దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడని, వాడిలా నువ్వు ఉండకూడదని, కనుక దేవుడు న్యాయాధిపతి అని, రహస్యమున చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చునని, ఆయన రాజ్యమును నీతిని నువ్వు వెతికినప్పుడు సమస్తము నీకు జరుగుతుందని ఇది వాక్యము. ఆమె విస్తారమైన పాపములు ముగ్గురు క్షమించబడ్డారు. అంటే చాలా మంది క్షమించబడి. నెంబర్ 1 బరబ్బా, బందిపోటు దొంగ సిలువకి వేయబడి మరణానికి పాత్రుడిని తన్ను విడిచిపెట్టాడు. వెళ్ళిపో అన్నాడు దేవుడు. యేసుక్రీస్తు స్థానంలోకి వెళ్ళాడు. శిలువ మీద దొంగ, నేడు నీవు నాతో కూడా పరదైసులో. ఆఖరికి తనని పొడిచిన వారిని సైతము యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, వీరేమి చేయుచున్నారు, వీరెరుగురు గనుక వీరిని క్షమించు. ఈ రోజున క్షమాపణ మనం పొందుకోవాలి అంటే దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభిద్దాం. ఏ రోజునైతే దేవుణ్ణి ప్రేమిస్తామో ఆ ప్రేమలో ఎదుటోడు మనకి కీడ చేస్తున్నప్పటికీ నువ్వు దేవుని ప్రేమని ఇచ్చేవాడిగా, ప్రేమని పంచేవాడిగా ఉంటావు. కాబట్టి కళాకపటం రాదు, కుతంత్రం రాదు, వాళ్ళంతా వికసించిపోయి విస్తారము ఇంకా అందనంత ఎత్తుకు ఎదిగి వెళ్ళిపోతారు. నువ్వు అక్కడే ఉంటావు, పర్వాలా. దేవుడు పెట్టిన చోట నువ్వు నమ్మకముగా ఉండు. ఒకరోజు వస్తుంది, యోసేపుని బయటికి తీసుకెళ్ళాడు, మోషేని బయటికి తీసుకెళ్ళాడు, దావీదుని బయటికి తీసుకెళ్ళాడు, దానియేలుని బయటికి తీసుకెళ్ళాడు, నిన్ను బయటికి తీసుకెళ్ళి తలగా పెడతాడు, తోకగా పెట్టాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము మేము ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుటకు మాకు నేర్పించమని, ప్రేమ ఫలములు మేము ఫలించుటకు మాకు నేర్పించమని యేసు శ్రేష్టమైన నామమున దీవించి వాక్యం విన్న ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.